ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మనందరి కోసం మన తండ్రి గారు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డా, నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. వెంటనే నీ బాబా మాట విను, అస్సలు వదులుకోవద్దమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏదో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అంటూ ఉన్నారు. అది మనల్ని జాగ్రత్త పడమని చెప్పడానికి బాబాగారు ఇచ్చేటువంటి ఒక సంకేతం అన్నమాట. అసలు బాబాగారు ఎందుకు ఈ విషయాన్ని చెప్పాలనుకుంటూ ఉన్నారు, ఏం జాగ్రత్త చెప్పాలనుకుంటూ ఉన్నారు, మరి మన కోసం ఏమైనా ఒక ప్రమాదం ఏమైనా పొంచి ఉందా, మనల్ని ఏ విధంగా జాగ్రత్త పడాలని బాబాగారు అంటూ ఉన్నారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలని బాబాగారు చెబుతూ ఉన్నారు. సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారి మాటలను పూర్తి శ్రద్ధ భక్తులతో వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారే స్వయంగా ఒక ముఖ్యమైన విషయం నీతో చెప్పాలి బిడ్డ అన్నారంటే అది మన జీవితాన్ని నిర్దేశించేదై ఉండవచ్చు, మన జీవితాన్ని నిర్ణయించేదై ఉండవచ్చు. అలాంటి వార్తలు చాలా శ్రద్ధ భక్తులతో వినాలి. బాబాగారు ఏ మాట చెప్పినా మన మంచి కోసం అని మనందరం నమ్ముతాం కదా. మరి బాబాగారి నోటి నుండే అతి ముఖ్యమైన విషయం నీకు చెప్పాలమ్మా అన్నారంటే దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటో మనం అర్థం చేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా సందేశం మొత్తం పూర్తిగా వినండి ఫ్రెండ్స్. అలాగే బాబాగారు మనకు ఏం చెప్తున్నారో ఆ మాటల్లోని అంతరార్థం ఏమిటో తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. బాబాగారి మాటలను ఒట్టిగా వినేస్తే ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఆ తండ్రి మనకు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నారో ఆ మాటలలో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహిస్తే మాత్రమే మన జీవితానికి ఒక పరమార్థం దొరుకుతుంది. అందుకే బాబాగారు ఏ చిన్న మాట చెప్పినా సరే పూర్తి శ్రద్ధాభక్తులతో వినాల్సి ఉంటుంది. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం తీసుకొచ్చినటువంటి ఈ సందేశాన్ని ఆ తండ్రి మాటలలోనే విని, ఆ తండ్రి మాటలలో ఉన్నటువంటి అర్థాన్ని గ్రహించి మన జీవితానికి వెలుగుబాటలు వేసుకుందాం. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారండి.
బిడ్డా, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి బాబా అందరూ బాగుండాలి అని అందరి మంచి కోరుకుంటావు. ఎంత గొప్ప మనసు తల్లి నీది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటావు. ఇలాగా అందరికీ సాధ్యం కాదమ్మా. ఎందుకంటే అందరూ నీకు కావాలి, అందరికీ నువ్వు కావాలి అని ఆరాటపడతావు. అందరి మంచిలో నీ మంచిని కూడా వెతుక్కుంటూ ఉంటావు. కానీ బిడ్డ, ఈరోజు నీకొక నిజం చెప్పాలమ్మా. గుండెని రాయి చేసుకుని మరీ విను, ఎందుకంటే ఇది పచ్చి నిజం. చూడు తల్లి, నీ వెనక నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు తల్లి. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే, అందరూ నీవారే అని నువ్వు నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడతావు, అవునా? నీకొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డా? ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడుతారో, నీకు వ్యతిరేకంగా ఉంటున్నారో వారిని 100కి 100% నమ్మొచ్చమ్మా. ఏంటి బాబా, నన్ను ఎదిరించి మాట్లాడేవారితో, నాకు వ్యతిరేకంగా ఉండేవారితో నేను నమ్మాలా, వారిని నేను నమ్మాలా అని అనుకుంటూ ఉన్నావా? అక్షరాలా నేను చెప్పింది సత్యం బిడ్డ. వారిని నువ్వు తప్పక నమ్మవచ్చు. కానీ నీ ముందు ఒక మాట, నీ వెనుక మరొక మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మవద్దు. అలాంటి వారు చాలా ప్రమాదకరం తల్లి. అలాంటి వారిని నేను ఎలా గుర్తించాలి బాబా? అందరూ ఒకేలా ఉంటున్నారు కదా అని అనుకుంటున్నావా? దిగులు పడకమ్మా. అలాంటి వారిని నీకు కనిపించేలా నేను చేస్తాను. చిన్న చీమకి కూడా హాని తలపెట్టని నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను చూసుకుంటాను. నీ సాయి తండ్రి నీకు తోడుగా రక్షణ కవచంలా ఉంటారమ్మా. ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను మెచ్చుకునేలా ఒక గొప్ప స్థాయిలో నిన్ను నిలబెడతాను బిడ్డ. నీకు ఓటమి వచ్చినా కానీ దానిని తట్టుకొని నిలబడే శక్తి నేను నీకు ప్రసాదిస్తాను.
నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళన చేసినప్పుడు కూడా నిన్ను నేను బలంగానే ఉంచాను కదా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి నేను వచ్చానమ్మా. అవును తల్లి, ఎప్పటి నుంచో నువ్వు ఓటమి నుంచి బయటపడాలని అనుకుంటూ ఉన్నావు కదా, దానికి నీ బాబా 1000 రెట్లు ఉత్సాహాన్ని నీకు అందిస్తారు. తప్పకుండా నువ్వు ఆ ఓటమిని ఎదుర్కొని తీరుతావు, గెలిచే తీరుతావు. ధైర్యంగా ఉండు తల్లి. నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికే ఈరోజు నీకు ఈ సందేశాన్ని తెచ్చానమ్మా. ఈ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. నువ్వు కోరుకున్న మార్పులన్నీ నీ జీవితంలో జరిపిస్తాడు తల్లి. నువ్వు దేని గురించి చింతించకు. నువ్వు ఏదైనా కోరుకుంటే అవి వెంటనే రావు కదమ్మా. వాటి కోసం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, ప్రయత్నించాల్సి ఉంటుంది. ఇన్ని చేసినా సరే ఆ విజయం నీ వరకు వచ్చేంత వరకు ఓపికగా ఉండాల్సి ఉంటుంది. ఇవి మూడు ఎవరి దగ్గరైతే ఉంటాయో వాళ్ళు తప్పకుండా గెలిచి తీరుతారు బిడ్డ. ఇవి మూడు మూడు ఆయుధాలని గుర్తుపెట్టుకో. కష్టపడటం, ప్రయత్నించడం, విజయం వచ్చే వరకు ఓపికగా ఉండటం. తప్పకుండా గెలుస్తారు బిడ్డ. ఇవి మూడు ఆయుధాలను ఎవరి దగ్గరైతే ఉంచుకుంటారో వారు జీవితంలో అందరికీ ఆదర్శంగా నిలబడతారు. ఇలా అన్నీ చేస్తేనే నీకు నువ్వు కోరుకున్న మంచి స్థానం కూడా దక్కుతుందమ్మా. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోవద్దు తల్లి. మనసులో ధైర్యాన్ని నింపుకో. అస్సలు భయాన్ని నీ దగ్గరకు రానివ్వకు బిడ్డ. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ఆ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తాను. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, నువ్వు కింద పడిపోవాలి అని అనుకునేవారు నీవారు కాదు. అలా వారు కోరుకునే విధంగా ఏదీ కూడా ఇక్కడ జరగదు, నేను జరగనివ్వను. ఇంకా చెప్పాలంటే వారి ముందే, అలాంటి వారి ముందే నిన్ను ఎత్తులో నిలబెట్టి వారు ఆశ్చర్యపడేలా చేస్తాను. ఇక నీకు కావలసిన గెలుపుని తప్పక నువ్వు అందుకుంటావు బిడ్డ.
ఇప్పుడు నీకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడకమ్మా. వీటితోనే జీవితం అయిపోయిందని మాత్రం అనుకోవద్దు. ఇంకా నువ్వు నీ జీవితంలో సాధించాల్సినవి ఎన్నో ఉన్నాయని గుర్తుపెట్టుకో. నువ్వు అన్నీ సాధించడానికే పుట్టావు బిడ్డా. ఎవరైనా ఒకవేళ తప్పు చేస్తే వారిని క్షమించి, అలా అని పదే పదే తప్పు చేస్తున్న వారిని మాత్రం నువ్వు క్షమిస్తూ ఉంటే అది సరికాదు. కాబట్టి 1-2 తప్పులను మాత్రమే క్షమించు. ఇప్పుడు నీకు ఎన్నో కష్టాలు ఉన్నాయని కూడా నాకు తెలుసమ్మా. కానీ అవి శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. నిన్ను చుట్టుముట్టిన మాయను తొలగించడానికి నేనున్నది. వీటన్నింటినీ తొలగించి నీకు ఆనందాన్ని ఇవ్వాలని నీ బాబాని నేను ఆరాటపడుతున్నాను తల్లి. ఇక నీ జీవితంలో వచ్చే మార్పు వలన నువ్వు రాజయోగంలో కూడా అడుగు పెట్టబోతున్నావమ్మా. ఇక నీ కన్నీరు వెలకట్టలేని ముత్యంలా మారి నీ జీవితం బంగారంలా మారబోతోంది. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. గొప్ప జీవితాన్ని పొందబోతూ ఉన్నావమ్మా. నీ సాయి మాటలపై విశ్వాసం ఉంచు. అంతా మంచే జరుగుతుంది తల్లి. ధైర్యంగా ఉండు. నీకు ఈ తండ్రి ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకి సందేశాన్ని అయితే అందించారండి. మనం ముందుగా చెప్పుకున్నట్లే బాబాగారు తన బిడ్డలను చాలా జాగ్రత్తగా ఈ సందేశం వినమని అంటూ ఉన్నారు. ఏదో ఒక ముఖ్యమైన విషయమే బాబాగారు చెప్తారు అని మనం ముందుగానే అనుకున్నాం. మనం అనుకున్న విధంగానే ఈరోజు బాబాగారు మనందరికీ కూడా ఒక గొప్ప విషయాన్ని చెప్పారు. ఇది చాలామంది బిడ్డలకు వర్తిస్తుందండి. ఎందుకంటే సాధారణంగా బాబాగారిని పూజించేటువంటి ఏ బిడ్డ అయినా సరే ప్రతి ఒక్కరిపైన కూడా సౌమ్యంగా ఉంటారు. సౌమ్యమైనటువంటి మనసుని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరూ మంచివారే అనేటువంటి ఆ ఆలోచనను కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా మంచి శుభసూచకాలే. బాబాగారి బిడ్డలకు సర్వసాధారణంగా ఉండేటువంటి అలవాట్లే. కానీ బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లి, నీకు క్షమాగుణం ఉందమ్మా, క్షమిస్తావు తల్లి నువ్వు. కానీ పదే పదే తప్పు చేసే వాళ్ళని క్షమిస్తూ పోతే చివరికి నువ్వే మోసపోవాల్సి వస్తుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. నీకు ఏదైతే మంచి మనసు ఉందో ఆ మంచి మనసు అలానే ఉండాలి. అలా అని ఆ మంచి మనసు చేతగానితనంగా మాత్రం కాకూడదు.
తప్పు చేసిన వారిని క్షమిస్తూ ఉన్నావు సరే, ఆ తప్పు వారికి తెలియజెప్పాలమ్మా, నువ్వు చేసింది తప్పు అని వారికి తెలియజెప్పాలి. అలాంటి సందర్భాలలో కొన్ని కొన్ని సమయాలలో కొంచెం కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. జాగ్రత్త అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే మన పక్క వాళ్ళందరూ కూడా మనలానే ఉంటారని మన విషయాలన్నీ కూడా పక్క వాళ్ళకి చెబుతూ ఉంటాం. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా సరే క్షమించిపోతూ ఉంటాం, వాళ్ళ పాపానికి వాళ్ళే పోతూ ఉంటారని. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు చేసిన తప్పు అని తెలిసినా సరే పదే పదే ఆ తప్పు చేస్తూ ఉంటారు. వాళ్ళకి అందులోనే ఆనందం ఉంటుంది. అలాంటి వారిని ఎన్నిసార్లు నువ్వు క్షమిస్తావు? అలా క్షమిస్తూ పోతే ఏదో ఒకరోజు వాళ్ళ వల్ల నువ్వు ప్రమాదాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. వారితో జాగ్రత్తగా ఉండు. నీ శత్రువులని నువ్వు నమ్మొచ్చు. నువ్వు ఎదురుపడినప్పుడు నీతో గొడవకి దిగేవారిని, నిన్ను బహిరంగంగానే విమర్శిస్తూ మాట్లాడేవారిని నువ్వు నమ్మొచ్చు. వాళ్ళ వల్ల ఎలాంటి ప్రమాదం రాదు. ఒకవేళ ప్రమాదం వచ్చినా సరే అది నువ్వు తెలుసుకునే రీతిలోనే వస్తుంది. నువ్వు ఎదిరించడానికి వీలుంటుంది. కానీ బిడ్డ, ఎవరైతే నిన్ను నీ ముందు మంచిగా మాట్లాడి నీ వెనక నీ గురించి విష ప్రచారం చేస్తూ ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలమ్మా. వాళ్ళు ఏదో ఒకరోజు ఒక పాములా మారి నిన్ను కాటేసేటువంటి ఆ ప్రమాదం ఉందని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. మన గొప్పల కోసం, మన మంచి కోసం మనల్ని చిట్ట చివరి కొమ్మ వరకు ఎక్కించి అక్కడి నుంచి తోసేసే ప్రమాదం ఉందని బాబాగారు అంటూ ఉన్నారు. మన ముందు చాలా బాగా మాట్లాడుతారండి. వారి మాటలు కూడా చాలా తీయగా ఉంటాయి. మనంత గొప్పవారు లేరంటారు. మనం వెళ్ళిన తరువాత చుట్టుపక్కల వారికి మన గురించి విషప్రచారం చేస్తారు. అలాంటి వారితో ఎప్పటికైనా ప్రమాదమే. అందుకే పొగడ్తలనేవి ఎప్పుడూ కూడా మనం తీసుకోకూడదు. పొగిడే వాళ్ళంతా చెడ్డవాళ్ళని నా అర్థం కాదండి, నేను చెప్పేటువంటి మాటలలో అర్థం కాదు. మనల్ని పొగిడే వాళ్ళల్లో మంచి వాళ్ళు ఉంటారు, అదేవిధంగా వారి అవసరాని కోసం ఉపయోగించుకునేటువంటి చెడ్డవారు కూడా ఉంటారు. పొగడ్తలు మనల్ని ఎంతో దూరం తీసుకువెళ్ళిపోతాయండి. అది మంచివారి ద్వారా అయితే మనకి ఏ ప్రమాదం ఉండదు. కానీ చెడ్డవాళ్ళ మాటలకు మనం భ్రమపడి ఆ పొగడ్తలకు పొంగిపోయామా, మనం జీవితంలో కోలుకోలేని దెబ్బతింటాం. అందుకే ఎలాంటి పొగడ్తలైనా, ఎలాంటి తిట్టులైనా సరే, ఎంతమంది తిట్టినా సరే, ఎంతమంది విమర్శించినా సరే, ఎంతమంది పొగిడినా సరే స్థితప్రజ్ఞులుగా ఉండాలి. దేనికి చలించకూడదు. అలాంటి వారు వారి జీవితంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. ఎందుకంటే వాళ్ళని మోసం చేయడం ఎవ్వరి తరం కాదు. వాళ్ళు దేనికి కూడా లొంగిపోరు.
నువ్వు పొగిడినా లొంగిపోరు, విమర్శిస్తే కోప్పడరు. వాళ్ళ మనసు నిలకడగా ఉంటుంది. దేని గురించి ఆలోచించదు, దేని గురించి ఏదేదో కావాలని ఆశపడదు. వాళ్ళు వారి మనసుని అంత నిలకడగా ఉంచుకుంటారు కాబట్టి వారు మోసపోవడం అనేది జరగదు. బాబాగారు ఈరోజు ఈ సందేశంలో తన బిడ్డలందరికీ చెప్పేది అదే. ప్రతి ఒక్కరూ కూడా తమ మనసుని నిలకడగా ఉంచుకోవాలి, స్థితప్రజ్ఞులుగా మారాలి. అదేవిధంగా మీరు ఏదైనా కోరుకుంటే దానికోసం కష్టపడాలి, ప్రయత్నించాలి, అది అందే వరకు కూడా ఓపికగా ఉండాలి. ఈ మూడు ఆయుధాలను మీ దగ్గర ఉంచుకోవాలి. ఇలా ఎవరైతే ఉంటారో, ఏ బిడ్డలలో ఇలాంటి లక్షణాలు ఉంటాయో వాళ్ళు అత్యంత గొప్ప స్థాయికి వెళ్తారు. అదేవిధంగా వారికి రాజయోగం పడుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారు. రోజు బాబాగారు తప్పకుండా వినమ్మా, ఈ సందేశంలో ఒక ముఖ్యమైన విషయం చెప్పారు అంటే మనకు ఒక హెచ్చరిక జారీ చేశారు. ఎవరైతే పొగడ్తలకు పడిపోతూ ఉన్నారో, కొంతమంది మాటలను గుడ్డిగా నమ్ముతూ ఉన్నారో తస్మాత్ జాగ్రత్త. వారి వల్ల మీరు ప్రమాదం ఎదుర్కోబోతున్నారు. మీరు జాగ్రత్త పడితే వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. కానీ మీరు వారి మంచివారు అనేటువంటి అదే భ్రమలో ఉన్నారా, వారి పొగడ్తలకే మీరు తలమునకలైపోతూ ఉన్నారా, జీవితంలో ప్రమాదంలో పడతారండి. కొన్ని కొన్ని ప్రమాదాలు మీరు మళ్ళీ ఎంత ప్రయత్నించినా సరే తేరుకోలేనటువంటి ప్రమాదాల్లో పడిపోవచ్చు. అందుకే బాబాగారు తన బిడ్డలను ఈ సందేశం రూపంలో హెచ్చరిస్తూ ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ సందర్భం ఎవరి జీవితంలో అయితే కనిపిస్తూ ఉందో, కొద్ది రోజుల నుంచి ఈ సందర్భం ఎవరి జీవితంలో అయితే కనిపిస్తూ ఉందో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చివరిగా మరొక విషయం అండి, బాబాగారు ఈ సందర్భం గురించి ఎందుకు చెప్పారు అంటే, ఇప్పుడు ఆ బిడ్డలకు మహర్దశ పట్టబోతూ ఉందట, రాజయోగం పట్టబోతూ ఉందట. మీరు చేసేటువంటి చిన్న తప్పు కారణంగా మీ జీవితాన్ని మళ్ళీ కష్టాల పాలు చేసుకోవద్దు. ఈ ఒక్క జాగ్రత్తను పాటించండి. మీకు అందబోయేటువంటి రాజయోగం మీ కళ్ళారా మీరే చూస్తారమ్మా, మీ కళ్ళని మీరే నమ్మలేరు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు బాబాగారు చెప్పారు. అంటే ఈ బిడ్డలకు అత్యున్నతమైనటువంటి స్థాయిని బాబాగారు ప్రసాదిస్తూ ఉన్నారు. మీరు చాలా అదృష్టవంతులు. ఆ అదృష్టాన్ని ఈ చిన్న చిన్న పొరపాట్లు చేసి మాత్రం పోగొట్టుకోవద్దండి. బాబాగారు చెప్పినట్టు చేయండి, బాబాగారి మాట వినండి, అందరికీ శుభం జరుగుతుంది. తన బిడ్డలు ఎప్పుడూ కూడా బాబాగారు ఏ విధంగా అయితే అనుకుంటారో అలాంటి స్థాయిలోనే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.